Welcome to Shirisha's kitchen. నేను ఈరోజు మీకు జీరా రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో దానికన్నా ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి. ఈ రైస్ చాలా బాగుంటుంది. చికెన్ గరం మసాలా లేకుండానే చేసుకుంటాము ఫ్రెండ్స్. ఎవరికైతే మసాలాలు పడాయో, బగారా తినాలనిపిస్తుంది కదా, సో అట్లాంటి వాళ్ళు ఇది చేసేసుకోవచ్చు. జీరా రైస్ కోసం నేను జీరా తీసుకుంటున్నాను హాఫ్ టీ స్పూన్. ఈ రైస్ని మనము నార్మల్గా డైలీ రైస్ వండుకోవడానికి ఎలా అయితే కడిగి పెట్టుకుంటామో రైస్ని అలానే కడిగి పెట్టుకోవాలి. అందులో జీరా యాడ్ చేసుకున్నాను నేను ఇప్పుడు. సరిపడా సాల్ట్ కొద్దిగానే వేసుకోండి, అంత ఎక్కువగా ఏం పట్టదు. నెక్స్ట్ పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా పుదీనా కడిగేసి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ తెంపి. నెక్స్ట్ కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర ఇలా ఇలా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి ఒక స్మాల్ టీ స్పూన్, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇంట్లోనే తయారు చేసుకున్న ఫ్రెష్ నెయ్యి వేసుకుంటున్నాను ఒక టీ స్పూన్. ఇదిగోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసుకోవడమే. ఇంకా మామూలుగా పొంగొచ్చినప్పుడు మూత తీసేసి కుక్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇంకా ఇంకా అదే కుక్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా చూడండి, ఉడుకొచ్చేసింది, ఉడకబట్టింది రైస్. ఇదిగోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇలా చూడండి, రైస్ ఇలా ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇంకా మనం స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇదంతా నీట్గా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా రైస్ మనకు ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము ఇలా. ఇంకా ఇక్కడ రైస్ అయితే కుక్ అయిపోయిందండి. రైస్ మొత్తం కుక్ అయిన తర్వాత, ఉడికిపోయిన తర్వాత ఇలా మొత్తం రైస్ని ఒకసారి అంచుల నుండి కలిపేసుకొని తిప్పేసుకోవాలి. దానివల్ల రైస్ విడివిడిగా పొడి పొడిగా ఉంటుందండి. మామూలుగా వైట్ రైస్ అయినా ఇలానే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, జీరా రైస్ రెడీ అయిపోయింది మనకి. ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. నా వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks friends.